వృశ్చిక రాశి వారికి కూడా 5 గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మ చంద్ర, లాభ కుజ, దశమ రవికేతు, భాగ్య శుక్రయోగాలు. ఎటు సూచన విజయమే గోచరిస్తోంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. శుభం త్వరగా సిద్ధిస్తుంది. సాహసోపేతంగా నిర్ణయాలు ఉండాలి. ప్రతి పనిలో ధర్మము, నీతి, నిజాయితీ పరిఢవిల్లాలి. అధిక లాభం ఉంటుంది. పెట్టుబడులు విశేషమైన శుభాన్ని ఇస్తాయి. అందుకు అవసరమైన ఆలోచనలు మేలు చేస్తాయి. వస్తు వస్త్ర ప్రాప్తి బాగుంటుంది. సమయము సందర్భము రెండూ సహకరిస్తాయి. ఉత్తమ భవిష్యత్తు గోచరిస్తోంది. స్వల్ప ప్రయత్నంతోనే అధిక విజయాలుంటాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉన్నత అవకాశాలు లభిస్తాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. గతంలో ఏర్పడిన కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. కొన్ని సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. ఎటువంటి సాంకేతిక లోపాలు లేకుండా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. గౌరవం పెరుగుతుంది. పనికి తగిన గుర్తింపు ఉంటుంది. ప్రతి పనిలోనూ స్థిరత్వం ఉంటుంది. ఇదే విధంగా ఉత్సాహంగా పనిచేస్తే వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగి వ్యాపారంలో మంచిని సాధిస్తారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. పిల్లల వల్ల మేలు జరుగుతుంది. మీ నుండి పెద్దలకి సంతోషం కలుగుతుంది. కొన్ని సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.